గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు జూలై ఫస్ట్న pakka commercial రిలీజ్ అవ్వడానికి అన్ని విధాలుగా కూడా అన్ని కార్యక్రమాలు కూడా పూర్తయినాయి. ఆ, మొత్తం ఫైనల్ కాపీ కూడా అన్నీ కూడా ఆ, చాలా బాగా వచ్చింది. జూలై ఫస్ట్న ప్రేక్షకుల ముందుకు వస్తుంది థియేటర్స్లో. సో మీరందరూ కూడా ఎప్పుడూ మా జిఏ టూని కానీ యూవీ క్రియేషన్స్ కానీ మీరందరూ కూడా ఆశీర్వదించినట్టే ఈ సినిమాను కూడా ఆశీర్వదించి అన్ని సినిమాల్లాగే ఈ సి- ఈ సినిమా కూడా మంచి సక్సెస్ సాధించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆ, అదేవిధంగా మారుతి మార్క్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే అది ఒక ఎంటర్టైనర్. ఫ్యామిలీస్ అందరూ కూడా హ్యాపీగా చూ వచ్చి చూసి కడుపారా నవ్వుకుని వెళ్ళే సినిమాలు ఉంటాయి. ఒక భలే భలే మగోడు కానీ, మొన్న ప్రతిరోజు పండుగ కానీ, ఇట్లాగా తన ఏ సినిమా తీసుకున్నా కూడా తను తను నిర్మించిన సుమారు తొమ్మిది సినిమాల్లో కూడా ఎంటర్టైన్మెంట్కి చాలా ముందు ప్లేస్మెంట్ ఇస్తాడు. ఈ- అదేవిధంగా ఈ సినిమాలో ఏంటంటే తను ఎప్పుడు చేసే ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక కమర్షియల్ యాంగిల్ కూడా, అంటే అంటే గోపీచంద్ గారికి ఏదైతే ఒక ఒక హీరోయిజంలో పట్టు ఉంటుందో ఆ పట్టును కూడా మిస్ అవ్వకుండా ఇటు ఎంటర్టైనర్ గాను అటు ఒక మాస్ ఎలిమెంట్ని పెట్టుకుని ఒక మాస్ ఎంటర్టైన్మెంట్గా దీన్ని చాలా బాగా ఆయన తీయడం అనేది జరిగింది. డెఫినెట్గా ఈ సినిమా నుంచి మీకు అందరికీ గ్యారంటీ ఇచ్చేది ఏంటంటే మీరు హ్యాపీగా ఫ్యామిలీతో రండి. రేట్లు కూడా చాలా ఎమికబుల్గానే తీసుకొచ్చాం. నైజాంలో చాలా థియేటర్స్ కూడా చాలా మల్టీప్లెక్సెస్ అన్నీ కూడా వన్ సిక్స్టీ ప్లస్ జిఎస్టీ అంటే round figure nearly one ninety five అంత వస్తుంది. దానికి అందరూ కూడా ఇంచుమించు ninety percent of the theatres సముఖంగా ఉన్నారు. ఆ, ఒక రెండు మూడు మల్టీప్లెక్సెస్ మాత్రం రేట్లు తగ్గించడానికి ఏంటంటే వాళ్ళ ప్రీమియం థియేటర్స్ మేము తగ్గించలేమని చెప్పి ఒక రెండు మూడు మల్టీప్లెక్సెస్ చెప్పారు. ఆ రెండు మూడు మల్టీప్లెక్సెస్ తప్పితే మిగతా అన్ని కూడా ఇంచుమించు వన్ నైంటీ ఫైవ్ రూపీస్కి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సింగిల్ స్క్రీన్స్ ఏదైతే సిటీలో ఉన్నాయో అవన్నీ కూడా including G S T one fifty rupees. Head quarters దాటిన తర్వాత ఉన్న థియేటర్లన్నింటినీ కూడా వన్ టెన్ వన్ టెన్ రూపీస్కే తగ్గించడం జరిగింది. ఇది కేవలం ఏంటంటే ఆఫ్టర్ కరోనా తర్వాత మీరందరూ కూడా ఫ్యామిలీస్తో హ్యాపీగా వచ్చి లేదా ఫ్రెండ్స్తో హ్యాపీగా వచ్చి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఒక ఎంటర్టైనర్ని హ్యాపీగా చూసి ఎంటర్టైన్ అవడానికి తీసుకున్న నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఫిక్స్డ్ రేట్లు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా కూడా ఎటువంటి ఎక్స్ట్రా రేట్లు లేకుండా ఈ సినిమాని రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీరందరూ కూడా ఈ సినిమాని చూసి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తే ఇంకా మా ఈ సంస్థతో పాటు సినిమా ఇండస్ట్రీ కూడా ముందుకెళ్తాం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆఫ్టర్ కరోనా తర్వాత చాలా సమస్యల్లో ఉన్న ఇండస్ట్రీ ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. ఇంకా still there are so many is there, we are one by one solve చేసుకుంటూ వస్తున్నాము. సో ఇట్లాంటి ప్ర- చిన్న కరోనా తర్వాత ఈ ప్రేక్షకులు కానీ మీడియా కానీ అందరూ కూడా మా భుజాలను తట్టి మాతో పాటు ఉండవలసిన సమయం ఇది. డెఫినెట్గా మీ అందరూ సపోర్ట్ ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ టీమ్ యూనిట్కి నిజంగా ఇంత కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే అది ఆల్మోస్ట్ ఇంకా ఎల్లుండ రిలీజ్ కాబట్టి అందరం కూడా ఆల్మోస్ట్ ఇది లాస్ట్ ప్రెస్ మీట్ కూడా అవ్వచ్చు మా వైపు నుంచి. అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. తర్వాత సక్సెస్ మీట్లో డెఫినెట్గా కలుద్దాం.
ఇప్పుడు వరకు ఇది ఈ సినిమాకి పనిచేసిన యూనిట్కి జే టూ సంస్థ తరపున, యూవీ సంస్థ తరపున పేరు పేరున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా హీరో గారు గోపీచంద్ గారు, రాశి ఖన్నా గారు, అదేవిధంగా సత్యరాజు గారు, మన రావు రమేష్ గారు, అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ సినిమాలో నటించడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటున్నాను టెక్నీషియన్స్ అందరికీ. Thank you, thank you so much.
Mic ఇస్తాడు అప్పుడు.
Vasu గారు, ఈ సినిమా టైటిల్ తగ్గట్టు పక్కా కమర్షియల్గా మీకు ఎంతవరకు ఈ సినిమా వర్కౌట్ అవబోతుంది?
అంటే హండ్రెడ్ పర్సెంట్ కరోనాలో చాలా బడ్జెట్ పెరిగింది. Because of nearly మా ఇది సినిమా చూ చూసుకుంటే కనుక ట్వంటీ ట్వంటీ డిసెంబర్లోనే షూటింగ్ పూర్తి చేయడం జరిగింది. బట్ నియర్లీ ఎయిట్ మంత్స్ మేము కాపీ రెడీ అయిన తర్వాత కూడా ఇంచుమించు ఎయిట్ మంత్స్ మేము వెయిట్ చేయవలసి వచ్చింది. దాంట్లో ఏంటంటే ఇంట్రెస్ట్లు అనేది చాలా బర్డెన్గా మారినాయి మాకు. బట్ మారుతికి, హీరో గారికి, ఎస్పెషల్లీ హీరో గారికి హిందీ డబ్బింగ్ మీద ఉన్న పట్టుతో ఈ సినిమా నియర్లీ థియేటర్లో ఈరోజు ఒక మినిమం చేసినా కూడా బయటపడే పరిస్థితిలో ఉన్నాం. ప్రాఫిట్స్ అనేది అది ఎంత హిట్ అయితే అంత ప్రాఫిట్స్ వస్తాయి. But as of now we are in a safe mode because of other factors are saved us.
ఎప్పుడు లేనంతగా దాదాపు నెల రోజుల నుంచి ఈ సినిమా ప్రమోషన్లో ఉన్నారు. అంటే సాధారణంగా అంతకుముందు ఒక వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు సినిమా పబ్లిసిటీ చేస్తే సరిపోయే జనాలకు చేరువయ్యేది. కానీ ఈ సినిమా దాదాపు నెల రోజుల నుంచి కూడా మీరు జనాల్లోనే ఉన్నారు. సో ఎట్లా ఆదరించబోతున్నారు అనుకుంటున్నారు మీరు?
అంటే ఇది చాలా స్ట్రాటజిక్గా తీసుకున్న డెసిషన్ అండి. వన్ మంత్ బిఫోర్ నుంచి దీన్ని ప్రమోషన్ స్టార్ట్ చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ మధ్యలో చూస్తున్నాను చాలా పది పది రోజుల ముందు, పదిహేను రోజుల ముందు స్టార్ట్ చేస్తే ఇదివరకు ఏంటంటే మనకు హోర్డింగ్స్ ఉండేవి, అదేవిధంగా ఊళ్ళల్లో పోస్టర్స్ బాగా వేయగలిగే వాళ్ళు. ఇప్పుడు రాజమండ్రి లాంటి టౌన్స్లో కూడా పోస్టర్స్ అలౌ చేయట్లేదు. సో టీవీస్ అంటే ఇదివరకు న్యూస్ ఛానల్స్ ఉండేవి బాగా దగ్గరకు రీచ్ అవడానికి అది. ఇప్పుడు ఏంటంటే ఈ యంగ్స్టర్స్ అందరూ కూడా యూట్యూబ్స్ మీదకి అండ్ యాప్స్ మీదకి వెళ్ళిపోయారు. ఆ యాప్స్లో మనం మన సినిమా అనేది చాలా తక్కువ స్పేస్ మనకి యాప్స్లో కానీ యూట్యూబ్లో కానీ. ఎందుకంటే వాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు న్యూస్ కానీ ఏదన్నా. ఇదివరకు ఏంటంటే వాడు ఇంటికి వెళ్ళి భోజనం చేస్తున్నప్పుడు, ప్రేక్షకుడు అనే అతను ఇంటికి వెళ్ళి భోజనం చేస్తున్నప్పుడు నైట్ ఎప్పుడన్నా డిన్నర్ చేసినప్పుడు టీవీ న్యూస్ కంపల్సరీ చూసేవాడు. ఇప్పుడు బెడ్ మీదకి వెళ్ళిపోయాక ఫోన్ చూస్తుంటాడు. సో ఆ ఫోన్లో యూట్యూబ్స్లో కానీ యాప్స్లో కానీ మనం వెళ్ళాలంటే మనకు చాలా లిమిటెడ్ స్పేస్ ఉంటుంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ యాడ్స్ అన్ని దాని మీద ఉంటాయి, మనకు చాలా లిమిటెడ్ స్పేస్ ఉంటుంది. ఇట్లాంటప్పుడు ఏంటంటే ఒక సాంగ్ రిలీజ్ చేయాలన్నా లేదంటే ఒక సినిమా పబ్లిసిటీ జనాల్లోకి ఈ సినిమా రిలీజ్ అవుతుంది అంటే చాలామంది దెబ్బతింటుంది కూడా అక్కడే. చాలా అహెడ్కి వెళ్ళాలి. ఇదివరకు మీడియం ఏంటంటే మనకు చాలా ఫాస్ట్ ఉండేది. ఇప్పుడు టెక్నాలజీ పెరిగాక కూడా సినిమా మీడియం స్లో అయింది. ఇది చాలామంది ఏంటంటే అబ్జర్వ్ చేయట్లేదు. ఇంకా పాత పద్ధతులు ఏంటంటే మనం పదిహేను రోజుల ముందు వేస్తే పోస్టర్లు వేస్తాము, లేదా టీవీలో యాడ్లు వేస్తున్నాము, పేపర్లు యాడ్లు వేస్తున్నాము అంటే ఇప్పుడు ఆ స్పేస్ అంతా కూడా చాలా తగ్గి ఫిఫ్టీ పర్సెంట్ ఆన్లైన్ స్పేస్ తీసుకుంది. ఆన్లైన్లో we have to మనము డేట్కి చాలా ముందు ఉండాలి.
అంటే టికెట్స్ రేటు తగ్గించాము, మా సినిమా ఇంత అని చెప్పుకోవడం పరిస్థితులు వచ్చాయి. సో ఒకవైపు గవర్నమెంట్ ద్వారా మనం సినిమా టికెట్లు తగ్గించండి మహాప్రభు అని వేడుకున్న సమయంలో నిర్మాతలే మా సినిమా టికెట్ ధర ఇంత అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. సో జీ- జనాలు ఆ, ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు అని ఏ- ఏ సెన్స్లో వెళ్ళింది జనాలు?
అంటే టికెట్ అనేది సినిమా బట్టి, సినిమా పెట్టిన మన బడ్జెట్ బట్టి, ఇట్లు బట్టి నిర్ణయించుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ప్రేక్షకుడు అనేవాడికి ఒకసారి ఒక ట్రైలర్ చూసాక అటు ఒక అంచనాకు వస్తున్నాడు. ఇది హై బడ్జెటెడ్ ఫిల్మ్ అన్నప్పుడు నిజంగా ఆయన్ని మనం మూడు ప్రేక్షకుని మూడు వందల రూపాయలు అడిగినా నాలుగు వందల రూపాయలు అడిగినా he's ready to spend. When he feels like ఇది మీడియం బడ్జెట్ సినిమా అన్నప్పుడు కూడా మీరు నాలుగు వందల రూపాయలు అడిగితే డెఫినెట్లీ వాళ్ళకి ఏంటంటే నీ నేను ఎందుకు ఇవ్వాలనే క్వశ్చన్ వస్తుంది. సో మన సినిమా బట్టి మనం రేటు వాళ్ళకి పర్ఫెక్ట్గా చెప్పగలగాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఫ్లెక్సిబుల్ రేట్ ఇచ్చింది గవర్నమెంట్, ఇండస్ట్రీ బాగుండాలని చెప్పి. ఆ ఫ్లెక్సిబుల్ రేట్ని మనం మిస్యూజ్ చేసుకుంటే మాత్రం చాలా దెబ్బతింటాం. ఒక సినిమాకి ఒక ప్రేక్షకుడికి ఈ సినిమాకి నేను ఇంత రేట్ అయితే థియేటర్కి వెళ్ళి హ్యాపీగా నేను చూస్తాను అనేది మన సినిమా రేంజ్ బట్టి, మన సినిమా క్వాలిటీ బట్టి, ఆ మార్కెట్ బట్టి చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన నిర్ణయం అది. వాళ్ళు ఇస్తున్నారు కదా అని చెప్పి మనము ప్రతి సినిమాకి మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు పెడితే certain time they don't come to the theatres, because వాడు వెయ్యి రూపాయలు పెడితే హ్యాపీగా ఓటీటీలో ముప్పై రోజుల తర్వాత ముప్పై ఐదు రోజుల తర్వాత చూసుకోవాల్సినప్పుడు వాడు ఫ్యామిలీతో డీజిల్ ఖర్చు పెట్టుకుని బండి కింద పార్కింగ్ చేసుకుని అంతంత పదహారు వందలు పదిహేడు వందల రూపాయలు పెట్టి ఎందుకు టికెట్లు కొంటారు? సో ఏ సినిమాకి ఎంత ఉండాలనేది అది ప్రొడ్యూసర్కి నాలెడ్జ్ ఉండాలి. అది ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్స్ని ఎగ్జిబిటర్స్ని కంట్రోల్ చేసుకోగలగాలి.
సార్, ఒక సినిమా కథ వినేటప్పుడు ఒక ఎమోషన్ డ్రైవ్ చేస్తుంది. సో మీరు విన్నప్పుడు మీకు ఏమి ఎమోషన్ డ్రైవ్ చేస్తుంది?
నాకు మోర్ దాన్ ఎమోషన్ కన్నా నేను ఎంటర్టైన్మెంటే చూస్తానండి. ఎందుకంటే
వీళ్ళు కమర్షియల్ క్యాండిడేట్స్ బాగా. ఎందుకంటే ఫస్ట్ కథ చెప్పేటప్పుడు వీళ్ళని నవ్వించలేకపోతే వీళ్ళు చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. అంటే ఇది మనకు ఒప్పుకోరేమో, ఇది పని అవదేమో, అరవింద్ గారు మరి ఏంటంటే వీడేదో నీతులు చెప్పడానికి తెచ్చాడండి మన దగ్గరికి అన్నట్టు అరవింద్ గారు అయితే మరి దారుణంగా చూస్తారు అసలు ఇట్లాగా పైనుంచి కింద దాకా. ఈ ఈ కథని నా దగ్గరికి ఎలా తెచ్చాడు ఈడు ఈడని.
లేదు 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 ఒక్కొక్క మనిషికి ఒక స్ట్రెంత్ ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు, వాళ్ళు మేక్ చేసినంత హానెస్ట్ ఫిల్మ్ నేను చేయలేను, because they believe the emotions. నా జడ్జిమెంట్ ఎంటర్టైనర్, సో వాళ్ళు వచ్చి ఎంటర్టైనర్ చేయకూడదు, నేను వెళ్ళి ఎమోషన్ చేయకూడదు. చేస్తే వాళ్ళ వాళ్ళు తప్పు చేస్తారు, ఇటు నేను తప్పు చేస్తాను. నా నా స్ట్రెంత్ బిలీవ్ చేసి నేను వెళ్తున్నాను అంతే.
అదే డార్లింగ్, అదే డార్లింగ్, ఎవరిని ఎలా వాడితే పని వద్దు మీకు బాగా తెలుసు అంటున్నా. ఫస్ట్ ఎవరి దగ్గర నుంచి ఏం తీసుకోవాలి
ఈ ఇదివరకు మేము వాడేవాళ్ళు, ఇప్పుడు ఏమో అందరూ మమ్మల్ని వాడేస్తున్నారు.
bunny vas గారు, సార్ ఇది ఈ సినిమాకి చాలా
సార్. ఈయన పాప మైక్ లేదు ఇందాక నుంచి ఆయన.
ఆ, ఈ సి- ఈ సినిమాకి చాలా ఈవెంట్లు చేశారు.
అది అయిందట మనం.
ఈవెంట్ ప్రతి ఈవెంట్లోని సినిమా కంటే కూడా ఎక్కువగా మిమ్మల్ని అడిగే క్వశ్చన్లు టికెట్ రేట్ల గురించి, ఓటీటీల గురించి, జనాలు వస్తారా రారా అని ఇలాంటి క్వశ్చన్లు. ఒక రకంగా మీకు ఇది స్ట్రేంజ్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు సినిమా ఇంకా మూడు రోజుల్లో రిలీజ్ ఉంది. అప్పుడున్న నర్వస్నెస్కి ఇప్పుడున్న కాన్ఫిడెన్స్ ఏంటి? అసలు ఏమైంది? ఏదన్నా కాన్ఫిడెన్స్ వచ్చిందా? ఏమనిపిస్తుంది? మీ మైండ్లో ఏముంది?
అంటే ఎస్, మీరు వేసిన క్వశ్చన్లో సక్సెస్ఫుల్గా యాజ్ ఎ ప్రొడ్యూసర్గా అయితే సినిమా పలానా రోజున రిలీజ్ అవుతుంది అనేది అయితే మాత్రం నేను ప్రేక్షకుల దగ్గర తీసుకెళ్ళగలిగాం. ప్రొడ్యూసర్గా ఫస్ట్ బాధ్యత అది ఉంటుంది మాకు. ఆ రోజు తర్వాత సినిమా మాట్లాడాలి ఇంకా, ఎందుకంటే ఇంకా ఆ రోజు తర్వాత మేము చేసేది పెద్ద ఉండదు. అక్కడి నుంచి ఏంటంటే సినిమా మాట్లాడుతుంది. మేము మేము బాగా సినిమా తీస్తే ఫస్ట్ షోకి చాలా బాగా వస్తుంది, లేదంటే ఫస్ట్ షో నుంచి తేడా పడుతూ ఉంటుంది. సో మా బాధ్యత ప్రకారం పలానా రోజున సినిమా రిలీజ్ అవుతుంది అని ఒక వ్యాస్ట్గా మాత్రం జనాల్లోకి తీసుకెళ్ళగలిగాం. మేము చేసిన పబ్లిసిటీ కానీ ఇది కానీ ఇది కానీ. అంటే ఈ సినిమాకి ఏంటంటే అన్ని సినిమాల కన్నా కూడా ఇప్పుడు వచ్చి మా సంవత్సరం అన్ని సినిమాలకి చేసిన పబ్లిసిటీ కన్నా కూడా ఎక్కువ ఖర్చు పెట్టాం పబ్లిసిటీ మీద. Because of today that necessity is there. ఆ నెసెసిటీ అనేది ఏర్పడిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ఇదివరకు ఓన్లీ డిజిటల్ మీడియా అనేది చాలా పెరిగిపోయింది. ఇదివరకు సపోజ్ మీరు బిఫోర్ కరోనా తీసుకుంటే అది పది లక్షల రూపాయలు పదిహేను లక్షల రూపాయలు ఉండేది. ఈరోజు nearly seventy to eighty lakhs రూపీస్కి వచ్చేసింది అది. అదేవిధంగా అవుట్ అవుట్ సైడ్ పబ్లిసిటీ ఎక్కడ తగ్గలేదు, ఇంకా పెరిగినాయి రేట్లన్నీ కూడా. దాని మీద ఏంటంటే ఇదివరకు బడ్జెట్తో పాటు సినిమా బడ్జెట్తో పాటు పబ్లిసిటీ బడ్జెట్ చాలా పెరిగిపోయింది ఇప్పుడు. But at the same time collections తగ్గినాయి. మా వరి అంతా ఎక్కడ ఉందంటే చెప్పగలిగాం, ఇది ఓటీటీలో ముప్పై రోజుల్లో వచ్చేస్తుంది, ఇరవై ఎనిమిది రోజుల్లో వచ్చేస్తుంది, అక్కడ చూద్దాం అని చెప్పి ఇంట్లో కూర్చుంటే మాత్రం ఎవరు ఏం చేయలేము ఇది. సో అంత ప్రొడ్యూసర్స్ అందరూ కూడా ఇప్పుడు కొత్తగా నిర్ణయం తీసుకుంటున్నారు, యాభై రోజుల వరకు ఓటీటీ వేయకూడదు అనేది. మేబీ రేపు మీటింగ్ ఉంది దాని మీద, నాకు తెలిసి మేబీ ఏమన్నా దాని మీద ఏమన్నా పాజిటివ్ డెసిషన్ వస్తుందా ఏంటి అనేది it's depends on lot of things.
అంటే ఇక్కడ సార్
సార్ ఆంధ్రాలో సార్ ఆంధ్రాలో ఆన్లైన్ టికెటింగ్ పోర్టల్కి ఎగ్నెస్ట్గా కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు థియేటర్స్ షట్ డౌన్ చేయాలని ఒక వార్త వస్తుంది బయట అయితే, దాని గురించి మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
అంటే ఏదైతే గవర్నమెంట్ ఎంఓయూ అనేది ఎగ్జిబిటర్స్కి ఇస్తుందో దాని మీద చాలామందికి చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ క్వశ్చన్స్ ఆ క్వశ్చన్స్ని కరెక్ట్గా అడ్రస్ చేయడానికి వాళ్ళకి మీడియం దొరకక ఈ కన్ఫ్యూజన్ ఉంది. అంటే ఇప్పుడు వాళ్ళు సపోజ్ కలెక్టర్స్ దగ్గరికి, సబ్ కలెక్టర్స్ దగ్గరికి వెళ్తున్నారు, కానీ వాళ్ళకు కూడా ఏంటంటే దీని మీద ఫుల్ ఫ్లెజ్డ్గా ఆన్సర్ చేయడానికి వాళ్ళకు కూడా కొన్ని కొన్ని విషయం, because it's a different business totally. ఆ విషయాల్లో అంబిక్విటీ అనేది ఉంది. ఆ అంబిక్విటీలో ఏంటంటే చాలామంది దీన్ని ప్రెజర్ కింద ఫీల్ అవుతున్నారు. So we are also requesting government humbly that ఎగ్జిబిటర్స్కి ఉన్న డౌట్స్ అన్నీ తీరడానికి ఏదన్నా ఒక్క చిన్న మీటింగ్ కనుక పెట్టి వాళ్ళకున్న డౌట్స్ అన్నీ అడుగుతానికి ఒక ఛాన్స్ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే చా ఆ ఎంఓయూ నేను కూడా చదవడం జరిగింది. దాంట్లో మేజర్ రెండు మూడు పాయింట్స్లోనే ఎక్కువ ఎక్కువ మంది ఎగ్జిబిటర్స్ స్ట్రెస్ అవుతున్నారు. ఆ రెండు మూడు పాయింట్స్ నాకు నాకు నాలెడ్జ్ ఉన్నంత వరకు కూడా it's amicable points.
అది కాకపోతే అది ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో ఒక ఏదన్నా ఒక బెటర్ ప్లాట్ఫామ్ అండ్ కమ్యూనికేషన్ ఎగ్జిబిటర్స్కి ఇస్తే కనుక వాళ్ళు వాళ్ళ డౌట్స్ నివృత్తి చేయగలిగితే కనుక ఈ కాంప్లికేషన్ కొంచెం తీరుతుంది అనేది నాకు ఉంది.
సార్, ఇప్పుడు ఓటీటీకి అంటే టైం తీసుకుంటా అంటున్నారు కదా, కాకపోతే గతంలో కూడా చెప్పారు ఓటీటీలో ఎమ్మటే రిలీజ్ చేయము, కొద్దిగా టైం తీసుకున్నా అలా అనేసి వెంటనే ఓ రెండు వారాలు కాగానే వచ్చేస్తున్న సినిమాలు కూడా చూసాం, పెద్ద సినిమాల నుంచి అన్ని సినిమాలు. దీనికి మరి పర్టికులర్ ఒక డిసిషన్ అని తీసుకుంటారా? అదర్వైజ్ ఇంకోటి ఏంటంటే not only Telugu, మిగతా లాంగ్వేజ్ కూడా డబ్ అయ్యి ఓటీటీలో వచ్చేస్తున్న పరిస్థితి ఉంది. జనాలు బాగా వాటి మీద కూడా దృష్టి పెట్టడం జరిగిపోయింది కదా, సో దీనిపైన కూడా ఏం చేస్తున్నారు?
అంటే ఓటీటీలో ఎప్పుడు రావాలి అని అనడానికి మేము దాన్ని రీసెర్చ్ చేస్తుంటే చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక మన ఒక మీటింగ్లో ప్రొడ్యూసర్ అడిగారు, సార్ ఇప్పుడు నా సినిమా ఫ్లాప్ అయింది, నేను ఎర్లీగా ఇస్తే నాకు ఓటీటీలో డబ్బులు వస్తాయి, థియేటర్లో రావు, నేను ఎందుకు ఆ ఇన్కమ్ పోగొట్టుకోవాలి అన్నారు. That is a very very valid question అది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ డబ్బులు పోతున్న మనిషిని నువ్వు ఇంకొంచెం ఆగి ఇంకో డబ్బు వచ్చే డబ్బులు పోగొట్టుకుని అని చెప్పే మనసు ఏ ప్రొడ్యూసర్కి కూడా రాదు. But at the same time మనం ఆలోచించవలసింది లాంగ్విటీ. ఈరోజు that's initial benefit, but మన థియేటర్ సిస్టమ్ అనే దాన్ని చంపేసుకుంటే ఫ్యూచర్లో ప్రొడ్యూసర్ అనేవాళ్ళు జస్ట్ ఒక ప్రొడక్షన్ మేనేజర్స్ అయిపోతారు. అది ఆ డేంజర్ ఎంత ఉన్నది అనేది ఈరోజు మనం ఇనిషియల్ బెనిఫిట్ కన్నా కూడా ఎస్ అందరికీ బడ్డీని తగులుతుంది. అది అది ఏంటంటే లాంగ్విటీ గురించి ఆలోచించాలి. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇదంతా కూడా కరెక్ట్ చేసుకోవాల్సిన పీరియడ్ మాకు, ఎస్పెషల్లీ ప్రొడ్యూసర్స్ అంటే హీరోస్కి. Because it is not only producers problem. ఈ థియేటర్ ఇన్కమ్ అనేది చచ్చిపోతే ఒక మిడ్ సెక్టర్స్లో ఉన్న హీరోస్ చాలామంది ఇబ్బంది పడతారు. ఆల్రెడీ స్టార్ట్ అయింది అది. అదేవిధంగా పెద్ద హీరోస్ అందరూ కూడా వాళ్ళు ఏదైతే ఈరోజు చరిష్మా ఉందో, ఈరోజు ఏదైతే స్టార్డమ్ ఉందో, వన్స్ ఈ థియేటర్స్లో ఈ క్రేజ్ అనేది కానీ ఈ ఫ్యానిజం అనేది కానీ పోతే అది వాళ్ళ కెరియర్స్లో కూడా చాలా చేంజెస్ తీసుకొచ్చేస్తుంది. అండ్ మనం పెద్ద హీరోలు అందరూ చాలా తెలివైన వాళ్ళు, ఇండియాలోనే అందరికన్నా కూడా మన హీరోస్ చాలా తెలివైన వాళ్ళు. అంటే ఒక సినిమాని జనాల్లోకి ఎలా తీసుకెళ్ళాలి ఏంటనేది మన వాళ్ళు ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయారు. సో వీళ్ళు ఆలోచించినంత బాగా ఎవరు ఆలోచించలేరు ఇప్పుడు ఉన్నది, ఎందుకంటే they have vast experience మన హీరోస్కి. సో వాళ్ళు కూడా ఆలోచనలో పడ్డారు. ఆల్రెడీ నాకు తెలిసి మన లాంగ్వేజ్ కానీ కాదు కానీ అదర్ లాంగ్వేజ్లో ఒక హీరో తన అగ్రిమెంట్లో మినిమం ఫిఫ్టీ డేస్ వరకు ఇది ఓటీటీలో రిలీజ్ అవ్వడానికి లేదు, ఒకవేళ ఎదరకు రావాలన్నా కూడా హీరో దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలనేది కూడా అగ్రిమెంట్లో పెట్టారని చెప్పి తెలిసింది నాకు. So things are going to change. But ఇది ఏంటంటే ఈ one year is testing period.
ఇలా మన దగ్గర కూడా వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే వచ్చే అవకాశం ఉందా అంటే it depends అండి. అందుకే ఇదంతా కూడా టెస్టింగ్ పీరియడ్స్. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రయోగం చేస్తున్నారు, ఏదో ఒక ప్రయోగం మాత్రం సెటిల్ అవుతుంది, దీనికి ఒక వన్ ఇయర్ పడుతుంది కొంచెం.
సార్, ఇప్పుడు టి ఆన్లైన్ టికెట్ మొత్తం సమ్ కంప్లీట్గా చేస్తే బీసీ సెంటర్లో టికెటింగ్ ఆన్లైన్లో బుక్ చేసుకోవడం అనేది పల్లెటూరులో కానీ కొంచెం ఇబ్బంది అవుతుంది కదా.
లేదండి, అదే చాలామందికి ఏంటంటే ఆన్లైన్ టికెటింగ్ అంటే మొత్తం థియేటర్ అంతా కూడా ఏదో ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలనే అపోహ క్రియేట్ క్రియేట్ అయిపోయింది.
అవును.
బాక్స్ ఆఫీస్ అలాగే ఉంటుంది. బాక్స్ ఆఫీస్తో పాటు ఆన్లైన్ యాప్లో కూడా థియేటర్ ఉండాలి. బట్ బాక్స్ ఆఫీస్ అట్లాగే ఉంటుంది, టికెట్ సిస్టమ్ అట్లాగే ఉంటుంది, అది ఎవరు ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయట్లేదు. దీంతో పాటు ఆ థియేటర్ కంపల్సరీ ఆన్లైన్లో ఉండాలి. That is the implementation. తప్పితే బాక్స్ ఆఫీస్ అనేది థియేటర్లోంచి తీసేశారు, it's there.
అయితే యాభై రోజుల తర్వాత ఓటీటీలో కంటే పైరసీ పెరిగే ప్ర ప్రమాదం ఉంది కదా సార్.
అంటే ఇప్పుడు ఓటీటీ క్లిక్ అవ్వకముందు కూడా పైరసీ అనేది జనాలు ఏంటంటే తగ్గారండి ఆల్రెడీ. Because మనం ఎప్పుడైతే సినిమాని మనం ఐదారు థియేటర్లో వేయడం ప్రారంభించి ఆడు ఫస్ట్ డే హ్యాపీగా వచ్చి థియేటర్కి వెళ్ళి చూ చూడే చూసేయగలుగుతున్నాడు, ఆల్రెడీ పైరసీ అనేది గ్రాఫ్ తగ్గింది. సో అది ఇప్పుడు today that is not a big problem.
Yeah hello.
నిజంగా నాకు లైఫ్లో మారుతి దగ్గర నుంచి నేను నేర్చుకున్న ఒక ఇన్స్పిరేషన్ మాత్రం ఒకటి ఉందండి. అది అంటే ఇప్పుడు ఇప్పుడు జస్ట్ మారుతి మాట్లాడుతుంటే నాకు తోచింది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మారుతి ఫస్ట్ సినిమా ఈ రోజులో కాదు, బస్ స్టాప్. బస్ స్టాప్ అనే సినిమా షూట్ చేశాడు తను. షూట్ చేసి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ షూట్ చేసిన తర్వాత నాకు చూపించాడు. చూపిస్తే అంటే తనకు ఒక ఐడియా వచ్చింది అంటే మామూలు మామూలు జనరల్గా ఏంటంటే మేము వంద లెక్కలేస్తాం, ఇది ఎలాగా ఏంటి ఏంటి అని చెప్పి. మారుతి బుర్రలోకి ఒక ఐడియా వచ్చిందంటే నిద్రపోడు, ఎవరిని పట్టించుకోడు, వీళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారని చెప్పి ఆలోచించడు. ఫస్ట్ వెళ్ళి కెమెరా పెట్టేస్తాడు అక్కడ. అలాగే బస్ స్టాప్ పెట్టి తీసాడు. చేసిన తర్వాత లేదు డార్లింగ్ ఒక కంగారు పడుకో ఆలో ఆలోచించన్న తర్వాత అలా తను ఏంటంటే నేను ఇంచుమించు టూ ఇయర్స్ స్లో చేశాను అప్పుడు. ఏది వద్దు కంగారు పడుకో కంగారు పడుకో కంగారు పడుకో, ఎందుకంటే నాకు అన్ని క్యాలిక్యులేషన్స్ అరవింద్ గారి దగ్గర ట్రైన్ అయ్యాను కాబట్టి. అయితే ఇద్దరం ఒకసారి అబ్రాడ్ వెళ్ళాం, హండ్రెడ్ పర్సెంట్ లవ్ అయిన వెంటనే అబ్రాడ్ వెళ్ళాం. అబ్రాడ్ వెళ్ళిన తర్వాత వస్తూ వస్తూ కెమెరా ఫైవ్ డి అప్పుడు కొత్తది, అది కొనుక్కు తెచ్చుకున్నాం. దిగేమో లేదా నెక్స్ట్ డే కాల్ చేసాడు, చేసి షూటింగ్లో ఉన్నాను అన్నాడు. నాకు వస్తున్నప్పుడు ఫ్లైట్లో కథ చెప్పాడు. చెప్తే జనరల్గా ఒక అరగంట చెప్తే ఏమనుకుంటాం మనం, ఇంకా ఇది డెవలప్ అవ్వాలి, దీనికి డైలాగ్ వెర్షన్ రాయాలి ఇంత అనుకుంటాం కదా. వచ్చాడు, లొకేషన్లోకి ఉన్నానని చెప్పి ఫోన్ చేస్తే లొకేషన్కి వెళ్తే ఏదో రెండు మూడు కార్లు పెట్టి ఒక పది మంది పెట్టి షూట్ చేస్తున్నారు. ఆ ఫైవ్ డి కెమెరాతో, మేము ఏదైతే కొన్నాం ఆ కెమెరాతో షూట్ చేస్తున్నారు. నేను అనుకున్నాను ఈడు ఈడు ఎస్కేఎన్ గారు ప్రొడ్యూసర్, దానికి ఆ శ్రేయ మీడియా శ్రీను వీళ్ళిద్దరు ప్రొడ్యూసర్స్. అప్పుడు ఇంకా వాళ్ళు అప్పుడప్పుడే వస్తున్నారు. అయిపోయారు. వీళ్ళు ఒక ఎనభై లక్షల కోటి రూపాయలు దొబ్బెట్టేస్తారు. దొబ్బెట్టిన తర్వాత మన పంచాయతీలు వస్తాయి అనుకున్నట్టు ఆ సినిమాకి పంచాయతీలు వచ్చినాయి. కానీ ఆ సినిమాయే ఈ రోజుల్లో మారుతికి ఆ ధైర్యం లేకపోతే, ఆ రోజు కనుక మారుతి అంత స్పీడ్గా లే ఉండుండకపోతే ఈ రోజుకి మారుతి ఈ రోజులో తీసేవాడు కాదు. సేమ్ మేము నేను లెక్కేస్తున్న క్యాలిక్యులేషన్లోనే తన లైఫ్ వేరే గెలిపేదేమో. సో తన స్పీడ్ ఏదైతే ఉందో తను ఒక థాట్ వస్తే నిద్రపోకుండా ఏదోతో ఒక ఇది స్క్రీన్ మీదకి వచ్చేయాలనుకుంటాడో అదే తన సక్సెస్. అది
వాసు గారు, ఆన్లైన్ టికెటింగ్ మీద చాలా అపోహలు ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రాలో ప్రవేశపెట్టే ఆన్లైన్ టికెటింగ్ గురించి థియేటర్ల వాళ్ళు చాలామంది కూడా అగ్రిమెంట్ చేయడానికి ముందుకు రావట్లేదు. ఆన్లైన్ టికెటింగ్ అడిగింది ఫిల్మ్ ఛాంబరే, ఇప్పుడు మళ్ళీ దాన్ని వ్యతిరేకిస్తుంది కూడా ఫిల్మ్ ఛాంబర్లో ఒక వర్గం.
లేదండి, అది ఆన్లైన్ అనేది ఫిల్మ్ ఛాంబర్ వాళ్ళు అడిగారు. బట్ దాంట్లో ఏంటంటే తర్వాత తర్వాత అది ఇంప్లిమెంట్ అయిన విధానంలో కొన్ని కొన్ని చోట్ల ఎగ్జిబిటర్స్కి ఇబ్బంది ఉంది. ఎంఓయూలో అపోహలు ఉన్నాయి, ఇబ్బందుల కన్నా ఎక్కువ అపోహలు ఉన్నాయి. అంటే సపోజ్ ఇప్పుడు పొద్దున ఒక ఎగ్జిబిటర్ మాట్లాడుతాను నాతో, సార్ మన డబ్బులన్నీ గవర్నమెంట్ దగ్గర ఉండిపోతే ఎట్లాగా? ఆ సిస్టంలో గవర్నమెంట్ దగ్గర ఉండటం అనేది లేదు. ఇప్పుడు బుక్ my షోలో నేను టికెట్ బుక్ చేసుకుంటే అది బుక్ my షోలోకి వెళ్తుంది, అక్కడి నుంచి సేమ్ అలాగే వస్తుంది. ఓన్లీ ఏదైతే గవర్నమెంట్ యాప్ ద్వారా బుక్ చేసుకున్న టికెట్స్ ఉంటాయో అది మాత్రమే గవర్నమెంట్కి వెళ్తుంది. అది కూడా ఒక థర్డ్ పార్టీ వెండర్ దగ్గర నుంచి అది ఆపరేట్ చేయిస్తున్నారు ఆ ఎస్క్రో అకౌంట్లో. సో ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఎగ్జిబిటర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయవలసిన అవసరం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉందని నేను నమ్ముతున్నాను. Because government ఏదైతే ఒక మంచి పని చేయాలనుకుంటుందో దాని మీద చాలా అపోహలు అండ్ చాలా ఏంటంటే టెక్నికల్గా ఎగ్జిబిటర్స్ తెలుసుకోవాల్సిన అవసరం అవసరం ఎగ్జిబిటర్స్కి ఉంది. కాబట్టి I'm requesting them, ఒక మీటింగ్ కనుక ఎగ్జిబిటర్స్తో మీరు వేస్తే చాలా ఇట్లకి ఆన్సర్స్ దొరుకుతాయి అనేది. అదేవిధంగా నిజంగా ఏదైనా జెన్యున్ ప్రాబ్లమ్ ఉన్నా కూడా మీకు కూడా అది కమ్యూనికేట్ అవుతుంది. Because we are in the starting stage and ఒక చరిత్రాత్మక స్టెప్ తీసుకుంటున్నాం. తీసుకుంటున్నప్పుడు కొంచెం దాని గురించి ఇంకొక మీటింగ్ వేస్తే బాగుంటుంది అనేది నా హంబుల్ రిక్వెస్ట్.